Telugu Desam party 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు ప్రత్తిపాడు మండలం లంపకలోవ గ్రామంలో టీడీపీ సీనియర్ నాయకుడు, లంపకలోవ సొసైటీ మాజీ అధ్యక్షులు గొంతిన సురేష్ టీడీపీ శ్రేణులతో కలిసి పార్టీ జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా నాయకులు కార్యకర్తలకు స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కోఆప్షన్ సభ్యులు గంటా చంటిబాబు, గ్రామ టీడీపీ నాయకులు పంది బూరయ్య, గంటా నాగేశ్వరరావు, షిగిరెడ్డి భూపతి, గీసాల రాజాబాబు, అధిక సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరలించు మా తల్లి. గలగల గోదారి కదిలిపోతుంటేను, విరవిరా కృష్ణమ్మ పరుగెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొర్లుతాయి. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కనుములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేదాకా. రుద్రమ్మ పతిశక్తి, మల్లమ్మ ప్రతిపత్తి, తిమ్మరుసుని యుద్ధి, కృష్ణరాయల కీర్తి, మా చెవులో రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.